vinayaka chathurthi పండగ రోజు చేసే హంగామా కంటే నిమర్జనం రోజు చేసే హంగామా డబల్ ఉంటుంది. vinayaka chathurthi ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మూడో రోజుకైతే వినాయకుని నిమర్జనం చేస్తాం మా ఊర్లో. అనుకోకుండా వినాయకుడిని ఎత్తిన తర్వాత నుంచి కొద్దిసేపటికి వాన పడింది. ఆందవేళ సగం నిమర్జనం అయిపోయింది.
ఈ జలాశయం ఏంటి, దాని గొప్పతనం ఏంటి, దాని చరిత్ర ఏంటి, అది పాయింట్.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇక్కడ నుంచి దేవుణ్ణి ఊరేగించి ఊరేగించి కేస్ కెనాల్ కాలువలు అయితే నిమజ్జనం చేస్తాము. సో ఆ ప్రాసెస్లో చేసే అల్లరి సెలబ్రేషన్స్ అంతా ఇంత ఉండదు. కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం, మళ్ళీ నెక్స్ట్ సెకండ్ కలిసిపోవడం.
అన్నా బుగ్గలు పడ్డాయి, నవ్వినాం.
అవు పడ్డాయి పడ్డాయి.
పడ్డాయి పడ్డాయి బుగ్గలు బుగ్గలు. అవు.
ఇదైతే మా ఊరి గాంధీ సెంటర్. ఇంతకుముందే వర్షం పడ్డంతో ఇక్కడ రోడ్డు మీదకి అన్ని వాటర్ వచ్చేసాయి. ఇది మినీ స్విమ్మింగ్ పూల్ అయిపోయింది. కానీ ఈ స్విమ్మింగ్ పూల్లో చేసిన అల్లరి అంతా ఇంత కాదు. ఈ వినాయకుడు వచ్చేసి vinayaka నగర్, బసవన్నకట్ట వినాయకుడు అంటాము. ఎవ్రీ ఇయర్ వీళ్ళ సెలబ్రేషన్స్ కొంచెం హైలో ఉంటుంది. ఊర్లో అన్నీ అందరూ చేసే సెలబ్రేషన్స్ కంటే వీళ్ళది ఇంకొంచెం హై లెవెల్లో ఉంటుంది. అలాగని మిగతా వాళ్ళు ఏం చేయరని కాదు, ప్రతి ఒక్కరు సెలబ్రేషన్ అయితే అదరగొట్టేస్తారు. వీళ్ళది ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది.
हम सबका मकसद एक ही है, चीन टपाक डम डम।
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఈరోజు మొత్తం ఎట్లుంటుందంటే రంగులతో స్టార్ట్ చేసి అది దేంతోనో ఎండ్ అయిపోద్ది పూసుకోవడంలో. ఫస్ట్ రంగులతో స్టార్ట్ చేస్తారు, రంగులు సరిపోలేదని వాటర్ మిక్స్ రంగులు, నెక్స్ట్ అది ఇది ఎందుకులే అనేసి మళ్ళీ కర్డు, తర్వాత గుడ్లు, దాని తర్వాత ఇంకా కొద్దిసేపు పోతే రుచి నీళ్ళు, ఇంకొద్దిసేపు పోయిన తర్వాత ఇంజన్ ఆయిల్, ఇలా చేతికి ఏది దొరికితే అది దేంతో పడితే దాంతో అన్నీ పూసుకొని ఎవడు ఎప్పుడు ఎక్కడ వెనకల నుంచి వస్తాడో, ఏం పూస్తాడో, ఏం చేస్తాడో కూడా తెలియదు, ఏం పట్టుకొని పిసుకుతాడో కూడా తెలియదు. ఆ రేంజ్ రచ్చ రచ్చ చేసిన తర్వాత ఆ పూసేటోడు సక్రమంగా పూస్తాడా, సగం నోట్లోకి, సగం చెవులోకి, సగం ముక్కులోకి, నవరంధ్రాలకి దుడిచిపోతాడు.
దేవుణ్ణి నిమజ్జనం చేయరా అంటే ఎవరిని నిమజ్జనం చేస్తున్నారు రే? ఇట్టాంటి ఫోకస్ చేయాల్సింది.
चीन टपाक डम डम।
కెమెరామ్యాన్ అయ్యింది నేను.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
మళ్ళీ లేడు వాడు పడబెట్టేటట్టు ఉన్నారు చూడు.
మీది తినాలే, మాది తినాలే, మనది తినాలే, మనది తినాలే.
మిడిల్లో పెట్టుకో ఫోకస్, మిడిల్లో ఏదైనా. మళ్ళా మళ్ళా పడబెట్టినారు, మళ్ళా పడబెట్టినారు. ఏదైనా కింద నుంచి బాగా పెట్టరా.
కనబడతాను కనబడతాను కనబడతాను.
ఈడ యుత్తలో వీళ్ళిద్దరు చూడండి, నార్మల్ నీళ్ళు అయిపోయినాయి అనేసి రంగులు లేక ఆ కాలువ నీళ్ళు అనేసి ఎత్తుకొని పోతున్నారు. అవి తీసుకెళ్ళి తల మీద కొట్టడము, లేకపోతే కనుక బాగా పోయడము. అబ్బా చంపేస్తారా నాయన. వాసన ఎన్ని రోజులు ఉంటుంది అది, పోతుందో లేదో కూడా తెలీదు.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गामछा भी खुल गया मेरा। गलती ये देखिए गामछा।
ఎవరినైనా ఒకరిని టార్గెట్ చేసి వాళ్ళకి పుయ్యాలి, వాళ్ళకి మొత్తం పూసేయాలి, వాళ్ళ బట్టలు చింపేయాలని ఫిక్స్ అయ్యానంటే వాడిని శాంతం నేల నాకు ఇచ్చేంత వరకు వదిలిపెట్టేదిలా.
నేను ఆల్తా, నేను ఆల్తలా కబలి, నేను కూడా ఆల్తలా కబలి కబలి.
అది కాకుండా ఈ ఇయర్ వినాయకులు కూడా చాలా వరకు చాలా ఎక్కువ పెట్టారు. ప్రతి వీధికి ఒకటి పెడుతున్నట్టు పెట్టారు. ఇంకొద్ది రోజులు పోతే వీధికి 2-3 పెట్టేలాగా ఉన్నారు. పాత బస్ స్టాండ్ గ్యాంగ్ అంటారా బాబు, కింద మింద ఊపు, పాత బస్ స్టాండ్ గ్యాంగ్ తోపు. మామూలుగా ఉండదు మా వాళ్ళతోటి. ఎగిరేది తక్కువ, దుబ్బుకునేది ఎక్కువ, సిగ్గు ఎక్కువ, బిడియం తక్కువ.
ఇంకా గ్యాంగ్లో ఉండే చాలామంది కొన్ని కొన్ని కారణాల వల్ల రాలేకపోయినారు. అందరికి ఇంకొన్ని అంటే వేరే లెవెల్లో ఉండేది. ఇంకా గ్యాంగ్ కొంచెం పెద్ద గ్యాంగ్ అనమాట మాది కూడా. మొత్తం స్టార్టింగ్ పాయింట్ నుంచి ఊరి చివరి వరకు అయితే అట్లా ఊరేగించేసి లాస్ట్లో అందరు ట్రాక్టర్లో వాళ్ళు ఎక్కేస్తారు. అన్ని ట్రాక్టర్లు లైన్ ఉన్నాయి నిమజ్జనాన్ని దగ్గరికి వెళ్ళడానికి. ఇవి ఇలా పోతూ ఉంటే వస్తూనే ఉంటాయి. అన్ని పెట్టారు ఈ ఇయర్ vinayaka మైలు.
కానీ you carry on. పల్లెలు కూడా వస్తుంటాయి.
నిమజ్జనం స్పాట్ దగ్గర పోలీసులు అయితే ఈ ఇయర్ కొంచెం ఎక్కువ పకడ్బందీగా ప్లాన్ చేశారు. ఎవ్రీ ఇయర్ ఎంత పెద్ద పోలీసులు ఉన్నా ఏమున్నా కూడా ఖచ్చితంగా దుంకేవాళ్ళు. బట్ ఈ ఇయర్ పకడ్బందీగా వీళ్ళు ఏం చేస్తారంటే వాటర్ లెవెల్ తగ్గించేశారు, 5 ఫీట్ పెట్టారు. పైనుంచి దుంకేమంటే మా కాళ్ళు ఇరుగుతాయి. పెద్ద పెద్ద స్కెచ్చే. సర్లే ఇంకా వినాయకుడిని ఒక్కనేసి అటు సైడ్కి వెళ్ళేసి
ఏందిరా 2 నిమిషాలు అవుతుంది. ఏంది ఏందిరా 2 నిమిషాలు అవుతుంది.
నిమజ్జనం స్పాట్ దగ్గర పోలీసులు అయితే ఈ ఇయర్ కొంచెం ఎక్కువ పకడ్బందీగా ప్లాన్ చేశారు. ఎవ్రీ ఇయర్ ఎంత పెద్ద పోలీసులు ఉన్నా ఏమున్నా కూడా ఖచ్చితంగా దుంకేవాళ్ళు. బట్ ఈ ఇయర్ పకడ్బందీగా వీళ్ళు ఏం చేస్తారంటే వాటర్ లెవెల్ తగ్గించేశారు, 5 ఫీట్ పెట్టారు. పైనుంచి దుంకేమంటే మా కాళ్ళు ఇరుగుతాయి. పెద్ద పెద్ద స్కెచ్చే. సర్లే ఇంకా వినాయకుడిని ఒక్కనేసి అటు సైడ్కి వెళ్ళేసి
ఏంది ఇదా?
ఇప్పుడు చూడరా దుంకుతే.
బాబు రాడా, బాబు వస్తే ఇగ్రాలు ఇంటికి విడాడు.
ఏం చెప్పరా ఇల్లు ఇంకా దుంకేది? ఏం కంటిన్యూ చేద్దాం ఇంకా.
ఏంది ఆడ ఎడిట్ చేసి
విఘ్నేష్ గారు దుంకుతాడు అంటున్నారు.
పూసుకున్నవన్నీ కడుక్కోవడానికి ఒక గంట పట్టింది. అన్నీ నీట్గా కడుక్కొని అక్కడికి వెళ్ళి అక్కడ స్నానం చేద్దామన్నా కూడా అక్కడ కూడా మళ్ళీ పోలీసులు వచ్చి కొట్టడం, అరచడం, తిట్టడం, పంపించడం. ఏమిరా అంటే మీ సేఫ్టీ రా ముఖ్యం అనడం. ఇంకా సర్లే ఇంకా ఇంకేం చేయలేక రిటర్న్ పోతూ పోతూ ఈ నిమజ్జనం, ఈ ప్రాసెస్ వీటన్నిటిలో గమ్మత్తైంది ఇంకోటి ఏంటంటే ప్రసాదం.
ఇంకా తీయలే, ఆగు.
ప్రతి ట్రాక్టర్ దగ్గర రకరకాల విందులు.
ప్రసాదం పెట్టుకోండి రా, ప్రసాదం తినండి రా.
అదో అంతా మనదే తినంటారే, మనం పెట్టేదిలే ఎట్లా.
ఇదంతా వీడియో కావాలి పోతాను.
అలాని వాళ్ళని కూడా తీద్దాం, పోలీసు వాళ్ళని రాని. ఎరుపుగా ఏడు రెండు ట్రాక్టర్ పోనీ అంటున్నాం.
Final touch Vinayaka Chavithi special అయిపోయింది.
happy Vinayaka Chavithi అందరూ.
Happy Vinayaka Chavithi.
వీడియోలలో ఎట్లా కట్ చేస్తాం?